పెట్రోల్ బైక్ రావడానికి కారణం అంటే అప్పుడు నిజామాబాద్లో గవర్నమెంట్ కాలేజ్ ఇంటర్మీడియట్ చేస్తున్నాను నేను. ఐటీఐ అయిన తర్వాత ఇంటర్మీడియట్ కాలేజ్ అడ్మిషన్ కొరకు నేను వెళ్ళాను. నా సర్టిఫికేట్, ఒరిజినల్ సర్టిఫికేట్ అంత మొత్తం ఇచ్చేసి వెళ్ళిపోయాను. అడ్మిషన్ సీట్ అయితే వచ్చింది. సీట్ వచ్చిన తర్వాత అడ్మిషన్ కొరకు ఒరిజినల్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చూస్తారు. అడ్మిషన్ కొరకు డబ్బులు లేవు నా దగ్గర. డబ్బులు లేకపోతే ఒరిజినల్ సర్టిఫికేట్ వెళ్ళేసి మా మాస్టర్ గారు అన్నారు, పెట్టండి, తర్వాత వచ్చినప్పుడు డబ్బులు ఇచ్చి తీసుకోండి, సర్టిఫికేట్ తీసుకెళ్ళండి అన్నారు. వచ్చేసి డబ్బులు నా దగ్గర అయితే నిజంగా డబ్బులు లేవు, ఏం చేయాలో అర్థం లేదు. ఊర్లో వెళ్ళిపోయినా, మర్చిపోయినా, ఇంకా నేను ఇంటర్ చేయను అనుకొని వెళ్ళిపోయినా. ఊర్లో మామూలుగా వేసాము నాగలి, ఆవులు, బర్రెలు, అన్ని మేకలు. మేకలు నాకు చాలా ఇంట్రెస్ట్. మేకలు అడవిలో ఆ పీరియడ్లో చాలా అన్ని పనులు చేశాను నేను. గొర్రు కూడా, నాగలి గొర్రు కూడా నేను అనుకొని లాభం లేదని నవంబర్ డిసెంబర్లో మళ్ళీ కాలేజీకి వెళ్ళాను. ఒరిజినల్ సర్టిఫికేట్ కావాలని నేను మళ్ళీ అక్కడ కష్టాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను. అగ్రికల్చర్ ఇది నా లైఫ్ కాదు, అసలు నా లైఫ్ వేరేదని అనుకునేవాడిని లోపల. కానీ ఏంటో నాకు నాకు తెలియకపోతుండే. కానీ this is not my life అప్పుడే అనుకునేవాడిని. మళ్ళీ కాలేజ్కి వెళ్ళాను. కాలేజ్కి వెళ్ళేసేసి, సార్ నాకు ఒరిజినల్ సర్టిఫికేట్ ఇవ్వాలి సార్, నేను ఫీజు కట్టలేదు అంటే, ఆ మాస్టర్ ఒక బ్రాహ్మణ్ మాస్టర్ సుబ్రహ్మణ్యం సార్ అని, అతను బాగా తిట్టేసేసి ఏం చేస్తావు అంటే, సార్ ఇట్లా డబ్బులు లేక రాలేదంటే, అతను అప్పుడే యాక్చువల్ డబ్బులు మే జూన్లోనే కట్టాలి. అతను సార్ దగ్గర ఉండి అతను డబ్బులు అడ్మిషన్ డబ్బులు కట్టేసి నా సీట్ అట్లని పెట్టారు. పెట్టినందుకు ఈ స్టేజ్లోనే నేను ఆ సార్కు నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అది అయిన తర్వాత నేను నెక్స్ట్ ఫర్దర్ స్టడీ చేయాలి. నవంబర్ డిసెంబర్లో వెళ్ళాను. డబ్బులు అప్పుడు మా స్కాలర్షిప్ ఎస్టీ కోటా కింద మాకు స్కాలర్షిప్ వస్తుంది. స్కాలర్షిప్ తీసుకున్నాను. ఫస్ట్ ఇయర్ డబ్బులు, బట్టలు, రూమ్ తీసుకున్నాను. నవంబర్ నుంచి జూన్ వరకు బాగా కష్టపడి చదివాను. చదివేసేసేసి మళ్ళీ రాసేసి ఆ డబ్బులతోనే మళ్ళీ ఊరు వెళ్ళిపోయినా. సమ్మర్ హాలిడేస్ వస్తాయి, ఊరు వెళ్ళిపోయినా. మళ్ళీ అరే ఈ ఇట్లా చేస్తే బాగలేదని మళ్ళీ రిటర్న్ వచ్చా చదువుకోవాలని ఉద్దేశం. స్కాలర్షిప్ డబ్బులు ఉన్నాయి మా దగ్గర, మా ఇంట్లో డబ్బులు లేకుండా, ఎందుకంటే because of మా చెల్లెళ్ళు అందరిని ముందే పెళ్లి చేసేసారు. వ్యవసాయ కుటుంబం కాబట్టి ఇంట్లో ఎంతమంది ఎక్కువ ఉంటేనే ఆ వ్యవసాయం నడుస్తుంది, లేకుంటే మా భూములన్నీ మా నాన్నగారు అమ్మేవలసి వచ్చేది. ఈ జీవితంలో మా అక్క వాళ్ళకు కూడా నా భారం ఉంది వాళ్ళది. ఎందుకంటే వాళ్ళు పెళ్ళిళ్ళు అయినా సరే మాకు అగ్రికల్చర్ భూమి ఉండే, కానీ వాళ్ళు అగ్రికల్చర్ నాటు వగర వేసిన తర్వాత మా ఇంటికి వచ్చి ముగ్గురు సిస్టర్స్ వచ్చి పొలాలు వేసేవాళ్ళు. మా నాన్న ఏజ్ అంటే దున్నేవాడు కాదు, అంటే నాగలు వగర హార్డ్ వర్క్ చేయడం కష్టమయ్యేది కదా, నాటు వేయాలంటే కూలీలు తీసుకురావాలి, ఉండకపోతుండేది. ఆ విధంగా మాకు వాళ్ళు కూడా మా జీవితంలో చాలా హెల్ప్ చేశారు.